రాము గారు నమస్తే అండి. మరి ప్రస్తుతం chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా గతంలో చూసాం మనం ఆయన్ని ప్రతి సోమవారం కూడా పోలవరం అంటూ కూడా ప్రకటించి పోలవరం సందర్శన పేరుతో దాన్ని వేగంగా పనులు పూర్తి చేయడం కూడా చూసాము.
నమస్తే అండి.
జగన్ ప్రభుత్వం వచ్చాక పోలవరం విషయంలో ఎన్నో అవినీతి జరిగిందని చెప్పి chandrababu Naidu ఏటీఎంలో వాడుకున్నాడని ఆరోపణలు చేశారు. మరలా ఈరోజు chandrababu Naidu ప్రతి సోమవారం అను పోలవరం అంటూ కూడా ప్రారంభిస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
వాస్తవంగా దోపిడీకి పనిచేసే విధానానికి తేడా అని చెప్పి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారండి. ఎందుకంటే దాదాపుగా డెబ్బై సంవత్సరాల కళ పోలవరం కళ, అటువంటిది ఈ యొక్క ఇరగొట్టిన రాజధానిలో రాష్ట్రంలో వాళ్ళ ఆర్థిక వనరులు లేకపోయినప్పటికీ డెబ్బై సంవత్సరాల కళను సాకారం చేయాలని ఆ రోజు పోలవరాన్ని స్టార్ట్ చేస్తాం జరిగింది. ఆ స్టార్ట్ చేసి దాదాపుగా డెబ్బై డెబ్బై మూడు శాతం పూర్తి చేస్తే chandrababu Naidu గారి పర్మిషన్లని అయ్యని ఇయ్యని దాదాపు రెండు సంవత్సరాల కాల వ్యవధి పోతే మూడు సంవత్సరాల్లో డెబ్బై డెబ్బై మూడు శాతం పూర్తి చేసిన chandrababu నాయుడిని ఆ యొక్క పూర్తి చేస్తానికి ఈయనకి ఐదు సంవత్సరాలు ఇచ్చినా కానీ కనీసం వంద రూపాయల పని కూడా చేయలేని పరిస్థితి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ ఇదే పోలవరాన్ని ఖచ్చితంగా రెండే రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాడని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. అదేవిధంగా మా అధినాయకుడు కూడా ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ప్రతి సోమవారం పోలవరం అని చెప్పి గతంలో ఏ రకంగా చేశారో అదేవిధంగా ఇవాళ సోమవారం పోలవరానికి వెళ్ళే పరిస్థితి ఇవాళ ఎదురైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే పనిచేసే ఆలోచన, పనిచేసే విధానాలు ఉన్నాయంటే వాళ్ళు ఖచ్చితంగా పని ధ్యాసలోనే ఉంటారు. గత ప్రభుత్వానికి పనిచేసే ధ్యాస లేకపోగా అందిన కాడికి దోసుకుందామనే ఆలోచనతో ముందుకెళ్ళాడు. దానికి ప్రతిఫలంగా వాళ్ళు ఎవరు చూసినా స్కాములు, అదేవిధంగా దోపిడీ అనేది వాళ్ళు ఒకటొకటిగా వెలుగు చూస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సరే, అంటే ఇప్పటికే చూసాం rushikonda లో దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టడం కానీ, అందులో ఖర్చు పెట్టిన విషయం ఏదైతే ఫర్నిచర్లకి వీటన్నిటికి కూడా ఎలా అనిపిస్తుంది అసలు? నిన్న చూసే ఉంటారు కదా, మీరు ఏం చెప్తారు?
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాడండి. పేరుకు మాత్రమే సంక్షేమ ప్రభుత్వం, సంక్షోభ ప్రభుత్వం అంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా అక్కడ ఒక డెబ్బై ఎనభై కోట్ల రూపాయలతో టూరిజం పార్ట్ అంతకు ముందు ఉండేది. ఆ బిల్డింగ్లన్నీ కూడా పడేసి దాదాపుగా మళ్ళీ ఒక వంద కోట్ల దాకా ఖర్చు పెట్టి అదంతా కూడా కొండనంతా కొట్టేశారు. వాళ్ళు సరే తీరా చూస్తే అది టూరిజం పార్ట్ని టూరిజంగా కట్టారా లేకపోతే ఎలా కట్టారని చెప్పి వాళ్ళు చూస్తుంటే జనాలు నివ్విరిపోయేలాగా ఒక్కొక్క బాత్రూమ్ కానీ, ఒక్కొక్క గది కానీ, ఒక్కొక్క సెక్రటరీ లాగా వాళ్ళ స్పెషల్గా కట్టించి విదేశాల్లో పెద్ద పెద్ద ఈ యొక్క నాయకులుండే ఏ రకమైన కన్స్ట్రక్షన్ ఉంటుందో ఆ రకమైన కన్స్ట్రక్షన్ అక్కడ చూస్తుంటే జనాలందరూ కూడా మతిపోతుంది. ఒక బాత్రూము వచ్చేపాటికి, కబోర్డ్ వచ్చేపాటికి పాతిక లక్షలు ఇరవై లక్షలు అనే పరిస్థితి. అదేవిధంగా టైల్స్ చూస్తే లక్షల లక్షల రూపాయలు అవుతున్నాయి. దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక నాలుగు బిల్డింగ్లు కట్టారని చెప్పి చెప్పడంటే వాళ్ళ ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఈ పేద ప్రజలు బతుకుతానికి కానీ జీవనానికి కానీ ఇవాళ సెంటు భూమి అరసెంటు భూమి అని చెప్పి వాళ్ళు లెక్కలేసి ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వాటిని పూర్తి చేస్తానికి డబ్బులు కూడా ఇవ్వని జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ప్యాలెస్లు కట్టుకొని వీళ్ళు నివసిస్తానికి అయితే పెద్ద పెద్ద బంగ్లాలు కట్టి వాళ్ళ ప్రజల డబ్బంతా లూటీ చేశారంటానికి ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడా వాళ్ళ సెక్రటరీకి వెళ్ళకుండా కూడా సెక్రటరీలో ఉన్న ఫర్నిచరు అదే ఒక డిజైన్ కూడా సొంత ఇంట్లో పెట్టుకున్నాడు. అదేవిధంగా గతంలో మా తెలుగుదేశం పార్టీ దగ్గర నుంచి స్పీకర్ గారు ఆయన ఇంట్లోకి నాలుగు కుర్చీలు ఎత్తుకెళ్లారు, రెండు లక్షల రూపాయలు విలువ చేసేయి ఆ కుర్చీలు దొంగతనం చేశాడు, అమ్ముకుంటానికి తీసుకెళ్లాడని చెప్పి ఆ రోజు కేసు పెట్టి ఆయన ఏదించి ఆయన ఆత్మహత్య చేసుకుంటానికి కారణమయ్యాడు. ఇవాళ అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ దాదాపుగా కోట్ల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ కానీ అదేవిధంగా ఆయన ఇంటికి కోట్ల రూపాయలు విలువ చేసే పనులు కానీ మరామతులు కానీ చేపించుకొని వాళ్ళ ప్రజల డబ్బు లూటీ చేసింది ఈయన. లేకపోతే ఆ రోజు ఈ యొక్క నరసరావుపేట మా శాసనసభ్యులు ఈ యొక్క కోడెల శివప్రసాద్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అదేవిధంగా కోడెల శివప్రసాద్కి ఏ రకమైతే కేసులు పెట్టారో ఆ రకం కేసులన్నీ కూడా ఈ యొక్క ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వ నాయకులకి వర్తించరా అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజాముఖంగా మేము అడుగుతున్నాం అన్నమాట. నువ్వు ఖచ్చితంగా నిజంగా నువ్వు నీతి నిజాయితీ ఉన్నట్టయితే నువ్వు ఖచ్చితంగా ముందు రోజే ఇచ్చేసేవాడివి, లేదంటే దానికి లెటర్ అన్న రాసేవాడివి. కనీసం నువ్వు లెటర్ కూడా రాయలా. ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు ఏమన్నా నాకే సామాన్లు ఉన్నాయి, ఈ కావాలంటే మీరు తీసుకెళ్ళండి, లేదు దీనికి డ్యామేజ్ కింద నేను దానికి ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు ఇస్తాను అని చెప్పి అంతం కూడా జరిగింది. అయినప్పటికీ ఒప్పుకోకుండా ఆయన మానసికంగా ఇబ్బంది పెట్టి ఆయన ఆత్మహత్యకు కారణం అయ్యారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన ఉసురు ఖచ్చితంగా మీ అందరికి కూడా తగిలిద్దని కూడా ఈ సందర్భంగా అదే మీ మిమ్మల్ని ఎంటాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.